మహాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకునే భాగ్యాన్ని మనకి ఇచ్చినందుకు ఆయనకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాలం దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? సామెతల గ్రంథం 28వ అధ్యాయము 20వ వచనం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుడికి మహిమ కలుగును గాక. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. దేవుని సన్నిధిలో జీవిస్తున్న మనమందరము కూడా దేవునికి నమ్మకంగా ఉండాలని, దేవునికి విధేయులంగా ఉండాలని, యథార్థంగా జీవించాలని ఆయన మనల నుండి కోరుకుంటున్నాడు. యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చిన్నతనంలో తండ్రికి విధేయుడై ఉన్నాడు, నమ్మకంగా జీవించాడు. తన అన్నలు యథార్థతను కోరుకున్నాడు. ఆయనను శ్రమ అనుభవించవలసి వచ్చింది. పోతీఫర్కు అమ్మివేయబడ్డాడు. పోతీఫర్ దగ్గర ఎంతో నమ్మకంగా తన ఉద్యోగంలో కొనసాగాడు. అదేవిధంగా తన్ని జైల్లో పెట్టినప్పటికీ కూడా జైల్లో ఉండి కూడా అక్కడ కూడా నమ్మకత్వంగా ప్రవర్తించాడు కనుక దేవాది దేవుడు అతన్ని మాత్రం కూడా విడిచిపెట్టలేదు. ఎందుకంటే నమ్మకమైన వానికి దీవెనలు ఆయన మెండుగా కుమ్మరిస్తాడు. ఎక్కడున్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ బలహీనతలో ఉన్నప్పటికీ, ఏ సమస్యలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన నమ్మకమైన వారిని ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే దేవుని వాక్యంలో ఉంది కదా, ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది. ఎందుకంటే యథార్థవంతుల్ని బలపరచాలని. నిజంగా దేవుని కొరకు మనం జీవిస్తున్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం యథార్థంగా బ్రతుకుతున్నప్పుడు ఆయన మనల్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టడు. ఇప్పుడు కూడా ఒకవేళ మనం నష్టపోయినా, మనం ఒకవేళ కొన్ని కొన్ని ఇబ్బందులు పడినా, కొన్ని ఇరుకులు, కొన్ని కొన్ని సమస్యలు మనల్ని వెంటాడినప్పటికీ కూడా మనం నమ్మకత్వాన్ని కోల్పోకుండా ఉంటే, చూడండి, యజమానుడి దగ్గర ఒక దాసుడు పనిచేస్తున్నప్పుడు ఆ యజమానుడికి నమ్మకంగా ఆ దాసుడు జీవించినప్పుడు ఆ యజమానుడికి ఆ దాసుడి పట్ల జాలి కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది, అతని అవసరాలని తీర్చాలని మనస్సు కలుగుతుంది. ఎందుకంటే మనల్ని చూస్తున్న దేవుడు, మనలను గమనిస్తున్న దేవుడు, మనము ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవునికి మనం విధేయులంగా ఉంటే, యథార్థంగా మనం జీవిస్తే నమ్మకమైన వారికి దేవుళ్ళు మెండుగా ఇస్తానని ఆయన చేసిన వాగ్దానం ఏమాత్రం కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదండి. యోసేపు ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఎటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ విధంగా అయినా శోధింపబడుతున్నప్పటికీ కూడా యోసేపు దేవుని యొద్ద నమ్మకత్వాన్ని విడిచిపెట్టలేదు. అతను బాధ అనుభవిస్తున్నా, అతను శ్రమ అనుభవిస్తున్నా, నేను ఇంత యథార్థంగా బ్రతుకుతున్నాను కదా, నాకెందుకు నేను నిందలు రావాలి, నేను ఎందుకు ఇంత శోధింపబడాలి అని ఏమాత్రం కూడా యోసేపు అనుకోలేదండి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను దేవునికి ఇష్టంగా నేను జీవిస్తాను, కష్టమైనా పర్వాలేదు, నేను యథార్థంగా బ్రతుకుతాను, ఒకానొక టైంన దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడని అతను దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతికాడు. కాబట్టి దేవుడు ఆయన్ని విడిచిపెట్టలేదు. కొన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా చివరికి యోసేపుని ఒక ప్రైమ్ మినిస్టర్గా, ఒక రాజ్యానికి అధిపతిగా యోసేపుని చేశాడు. ఆ యోసేపు జీవితమే మన జీవితాలకి ఎంతో ఆదర్శప్రాయంగా ఉంది. నిజంగా మనం వాగ్దానాలు అనేకసార్లు వింటున్నాం కానీ నమ్మలేకపోతున్నాం. నమ్మిన వాని ఎడల గొప్ప కార్యాలు నువ్వు చూస్తావన్నాడు ప్రభువారు. తప్పకుండా మన జీవితంలో, అనుదిన జీవితంలో ఎన్నో ఓటములు మనకు ఎదురైన, ఎన్నో అవమానాలు మనకు ఎదురైనప్పటికీ కూడా దేవుని సన్నిధిలో మన నమ్మకత్వాన్ని, మన విశ్వాసాన్ని, మన ప్రార్థనా జీవితాన్ని ఏమాత్రం కూడా మనం నిర్లక్ష్యంగా ఉండకుండా మనం శ్రద్ధతో నమ్మకత్వంగా దేవుని యెడల బ్రతికినట్లయితే దేవుడు ఒకనొక దినమున మన నిందలన్నీ తొలగించి, మనకున్న సమస్యలన్నీ విడుదల చేసి, మనకున్న పరిస్థితులన్నీ మార్చి మనలను ఉన్నత స్థాయిలో, పై స్థాయిలో పెట్టడానికి ఆయన ఇష్టపడే దేవుడు. అటువంటి జీవితం నీవు నేను కోరుకోవాలనుకుంటే దేవుని సన్నిధిలో నమ్మకంగా కొనసాగే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దాన్ని మనం నమ్మకంగా కాపాడుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, ప్రేమ స్వరూపుడైన తండ్రి, ఉదయకాల సమయంలో నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, అనేకసార్లు మా నమ్మకత్వాన్ని మేము పోగొట్టుకుంటున్నాం. కొన్నిసార్లు మేము గలిబిలవుతున్నాం, కొన్నిసార్లు మా యథార్థతను కోల్పోతున్నాం, కొన్నిసార్లు ప్రభా నాయన నీ మాటకు లోబడలేకపోతున్నాం ప్రభా, నీ చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నాం ప్రభా. దేవా, ఈ దినాన్ని మరొకసారి మాతో మాట్లాడుతున్నావు. నమ్మకంగా నీవుంటే మెండైన దీవెనలు నీకు ఇస్తానని ప్రభా. ఇదిగో నీ వాగ్దానం ఏంటని నీ బిడ్డ ప్రార్థనలు ఏకీభిస్తున్న నీ బిడ్డ ఏ విషయంలో ప్రభా నాయన అశ్రద్ధగా నిర్లక్ష్యంగా ఉన్న ఈ దినాన్ని ప్రభా నమ్మకత్వాన్ని కోల్పోకుండా దేవా నీ దీవెనలు పొందుకోవడానికి శ్రమైన, ఓటమైన, అవమానమైన దేవా నాయన నీలో నిలిచి ప్రభా నీవిచ్చే ఆశీర్వాదం కొరకు నాయన నమ్మకంగా ఎదురు చూసే భాగ్యం దయచేయండి. అటువంటి కృప నీ బిడ్డకు మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.